ఈ శీతాకాలంలో మనం ముక్కు పట్టేసినట్టు ఉండడం, శ్వాస సరిగ్గా ఆడకపోవడం, శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉండడం, అలాగే దగ్గు, జలుబు, ఫ్లూ రావడం, గొంతు నొప్పి, గొంతు దగ్గర గరగరలాడినట్టు ఉండడం, ఇలా చాలా రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాగే కొంతమందికి మరి ఎక్కువగా అయితే కఫం పట్టేసినట్టు కూడా ఉంటుంది. సో ఇందులో మనం ఈరోజు నవంబర్ 20, రేపు నవంబర్ 21, తర్వాత నవంబర్ 22, 3 డేస్ కూడా ఒక్కొక్క విషయం కోసం చర్చించుకోవడం జరుగుతుంది. ముందుగా ఈ ముక్కు దిబ్బడ, ఎవరైతే నోస్ బ్లాక్ అయినట్టు ఫీల్ అవుతారో సో వాళ్ళకి, అలాగే నోస్ కొంచెం ఇబ్బందిగా ఉంది గాలి తీసుకోవడం కోసం సో అనుకునే వాళ్ళకి ఈరోజు అనునాసిక ప్రాణాయామం అని ఒక ప్రాణాయామం కోసం చెప్పుకుంటాం. సో దీని యొక్క కాన్సెప్ట్ ఏంటి అనునాసిక అంటే సింగిల్ నాస్ట్రిల్ బ్రీతింగ్, ఒక నాస్ట్రిల్లోనే గాలి తీసుకొని గాలి విడిచిపెడతాం. దీనివల్ల మనకి ముక్కు యొక్క నాసికా రంధ్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిశుభ్రం చేసుకోవడం కోసం ఈ యొక్క అనునాసిక ప్రాణాయామం. దీనిని సింగిల్ నాస్ట్రిల్ కపాలభాతి అంటారు, సింగిల్ నాస్ట్రిల్ భస్త్రిక అని కూడా అనొచ్చు మనం. ఓకే, సో ఈ అనునాసిక ప్రాణాయామ అందరూ చేయొచ్చు. చేసేటప్పుడు మీ శరీరం మీకు ఎంతవరకు సహకరిస్తే అంతవరకు చేయడానికి ట్రై చేయండి. ఓకే, సో మొదటిగా ఇది ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. తర్వాత నాతో పాటు మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. క్లాసు ఎక్కువ టైం ఏమి ఉండదు, ఒక 10 నుంచి 15 నిమిషాలు అంతే. సో ఎప్పుడైనా మనం ప్రాణాయామ లేదా మెడిటేషన్ చేసినప్పుడు ఈ విధంగా చిన్ ముద్ర, ఇండెక్స్ ఫింగర్ థంబ్ ఫింగర్ని టచ్ చేసి ఇలా చిన్ ముద్ర చేసి మెడిటేషన్ పొజిషన్లో ఇలా మొదటిగా సహజంగా జరిగే శ్వాసను కొన్ని శ్వాసను గమనించాలి. తర్వాత ఇలా కుడి చేతితో నాసికా ముద్ర చేయాలి. చూపుడు వేలు మధ్య వేలుని మూసి రిమైనింగ్ 3 ఫింగర్స్ని ఓపెన్ చేసి ఉంచాలి. ఇలా మొదటిగా ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసి కుడివైపు నుంచి గాలి తీసుకొని గాలి విడిచిపెట్టడం. అలా ఎక్కువగా గాలి తీసుకొని ఎక్కువగా గాలి విడిచిపెట్టాలి. అలా కంప్లీట్ అయిన తర్వాత మరలా సహజంగా జరిగే శ్వాసను తీసుకొని కొన్నిసార్లు తర్వాత కుడివైపు మూసి ఎడమవైపు నుంచి అలా చేస్తాం. ఇది దీని యొక్క ప్రొసీజర్. ఓకే, ఇప్పుడు నాతో పాటు చేయడానికి ప్రయత్నం చేయండి. నడుము నిటారుగా చేసి ఇలా మోకాళ్ళ పైన చేతులు పెట్టి కళ్ళు మూసి సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండాలి. నెమ్మదిగా గాలి తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు.
Slowly breathe in, slowly breathe in. కళ్ళు తెరవకూడదు. ఇప్పుడు నెమ్మదిగా కుడి చేతితో ఈ విధంగా నాసికా ముద్ర చేసి కుడి చేతి ఉంగరం వేలతో ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసి కుడివైపు నుంచి మాత్రమే గాలి తీసుకొని గాలి విడిచిపెడతాం. ప్రారంభించండి. Start. Breathe in, out, in, out, in, out. ఎక్కువ వేగంతో గాలి తీసుకొని అదే వేగంతో గాలి విడిచిపెట్టాలి. మీరు ఎంత వేగంతో తీసుకుంటున్నారో అంతే వేగంతో విడిచిపెట్టాలి. ఇప్పుడు నెమ్మదిగా మీరు శ్వాస తీసుకునే వేగాన్ని తగ్గించాలి. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెట్టాలి. Slowly breathe in, slowly breathe out. నెమ్మదిగా కళ్ళు తెరవకుండా మరలా కుడి చేతిని మెడిటేషన్ పొజిషన్లో తీసుకొని వచ్చి సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఎటువంటి ఆలోచనలు చేయకుండా శరీరాన్ని రిలాక్స్గా ఉంచుతూ సహజంగా జరిగే శ్వాసను తీసుకుంటూ రిలాక్స్గా ఉండండి. కళ్ళు తెరవకూడదు. Slowly breathe in, slowly breathe out.
నెమ్మదిగా గాలి తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు. కళ్ళు తెరవకుండా నేను చెప్తున్న విషయాలపైన ధ్యాస ఉంచండి. మీరు గమనించినట్లయితే మీ నాసికా రంధ్రాలు ఎడమవైపు మూసి కుడివైపు నుంచి గాలి తీసుకుని గాలి విడిచిపెట్టడం వల్ల కుడిముక్కు రంధ్రం చాలా ఫ్రీగా, ప్రశాంతంగా, కొంచెం ఫ్రీగా గాలి తీసుకుంటున్నారు. ఏదైతే మీకు ఇంతకుముందు కొంచెం లైట్గా నోస్ బ్లాక్లు అనిపించిందో ఆ ఫీలింగ్ నుంచి కొంచెం లైట్గా మీకు రిలీఫ్ వచ్చినట్టు అనిపిస్తుంది ఒక నాసికా రంధ్రం నుంచి. అలాగే మీకు ముఖంలో కుడివైపు కానీ ఎడమవైపు కానీ ఏదైనా ఒక వైపు కొంచెం లైట్గా వైబ్రేషన్స్ లైక్ క్రియేట్ అయ్యి నెమ్మదిగా రిలాక్స్ అవుతున్నట్టు అనిపిస్తుంది. Slowly breathe in, slowly breathe out. నెమ్మదిగా మరలా కుడి చేతితో ఈ విధంగా నాసికా ముద్ర చేసి కుడి నాసికా రంధ్రాన్ని మూసి ఎడమ నాసికా రంధ్రాన్ని ఓపెన్ చేసి ఉంచాలి, తెరచి ఉంచాలి. ప్రారంభించండి. కొంచెం వేగంతో గాలి తీసుకుని అదే వేగంతో గాలి విడిచిపెట్టాలి. Breathe in, out, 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 in, out. Continue చేయాలి. ఎడమవైపు ముక్కురంధ్రం నుంచి మాత్రమే గాలి తీసుకొని గాలి విడిచిపెట్టాలి. ఇప్పుడు నెమ్మదిగా గాలి తీసుకొని నెమ్మదిగా విడిచిపెట్టండి.
నెమ్మదిగా గాలి విడిచిపెట్టిన తర్వాత నెమ్మదిగా మెడిటేషన్ పొజిషన్కి వచ్చి సహజంగా జరిగే శ్వాసను తీసుకోవాలి. కళ్ళు తెరవకుండా మీ యొక్క శ్వాసను గమనిస్తూ ఉండండి. మీరు ఒకవేళ కళ్ళు తెరిచినట్లయితే మీకు లైట్గా కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, మైకం కమ్మినట్టు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు తెరవకూడదు. మీరు గమనించినట్లయితే రెండు ముక్కు రంధ్రాలు చాలా ఫ్రీగా గాలి తీసుకొని గాలి విడిచిపెట్టగలుగుతున్నాయి. గాలి తీసుకోవడంలో మీకున్నటువంటి ఇబ్బందిని కొంతవరకు రిలీఫ్ అనేది మీకు వచ్చినట్టు తెలుస్తుంది. అలాగే రెండు నాసికా రంధ్రాలు దగ్గరలో ఉన్నటువంటి చెక్కిళ్ళు, బొగ్గులు అంటాం కదా, నాసికా రంధ్రాలు దగ్గరగా ఉన్నటువంటి ఆ ఫేషియల్ నర్వస్ ఏవైతే ఉన్నాయో వాటిలో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి కొంచెం లైట్గా వైబ్రేషన్స్ లా క్రియేట్ అయ్యి నెమ్మదిగా రిలాక్స్ అవుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నెమ్మదిగా గాలి తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు. నెమ్మదిగా ప్రణామాసన పొజిషన్కి రావాలి. రెండు చేతులు జోడించి నమస్కార స్థితి. Now rub your palms. రెండు చేతులు రబ్ చేస్తూ కనులపై చేతులు పెట్టి నెమ్మది నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ మొదటిగా అరచేతులను చూడాలి. ఓకే, సో ఇది మనం అనునాసిక ప్రాణాయామ చేసే విధానం. సో దీన్ని మరొక్కసారి ప్రయత్నించేద్దాం. మీరు ముందు మనం మొదటిసారి చేసినప్పుడు ఎంత వేగంతో గాలి తీసుకున్నామో దానికంటే మరికొంచెం వేగంతో ఎక్కువసార్లు చేయడానికి ప్రయత్నించేద్దాం. ఆ రెండోసారి ప్రయత్నం కంప్లీట్ అయిపోయిన తర్వాత దీని యొక్క బెనిఫిట్స్ ఏంటి, ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా చర్చించుకొని క్లాస్ని కంప్లీట్ చేసుకుందాం. ఓకే, సో ముందు చేసిందంటే మరి కొంచెం ఎక్కువ టైం ఎక్కువ వేగంతో చేయడానికి ప్రయత్నం చేద్దాం. అలా you slowly take meditation position. నెమ్మదిగా మెడిటేషన్ పొజిషన్కి రండి. కనులు మూసి సహజంగా జరిగే ఒక 5 శ్వాసలను గమనించండి. నెమ్మదిగా కుడి చేతితో నాసికా ముద్ర చేసి కుడి చేతి ఉంగరం వేలతో ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసి కుడివైపు నుంచి ప్రారంభించండి. మీకు అనుకూలమైనంత వేగంతో ప్రయత్నం చేయాలి. కనీసం 15 లేదా 20 సార్లు చేయడానికి ప్రయత్నం చేయండి. Start. Breathe in, out, in, out, in, out, in, out. Continue చేయాలి. ప్రయత్నం కంటిన్యూ చేయండి, కొనసాగించండి.
నెమ్మదిగా వేగాన్ని తగ్గిస్తూ సహజంగా జరిగే శ్వాసను తీసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా నాసికా ముద్రను విడిచిపెట్టి చిన్ముద్ర చేసి మెడిటేషన్ పొజిషన్లో సహజంగా జరిగే ఒక 5 శ్వాసలను గమనించాలి. నెమ్మదిగా గాలి తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు. Slowly breathe in, slowly breathe out. నెమ్మదిగా మరలా కుడి చేతితో నాసికా ముద్ర చేసి కుడి చేతి బ్రొటనవేలుతో కుడి ముక్కు రంధ్రాన్ని మూసి ఎడమ వైపు తెరిచి ఎడమ వైపు నుంచి ప్రారంభిస్తాం. Breathe in, out, breathe in, out, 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 in, out. Continue చేయండి అదే వేగంతో. నెమ్మదిగా సహజంగా జరిగే ఒక 5 శ్వాసలు తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వేగం తగ్గించండి. నెమ్మదిగా నాసికా ముద్రను తీసుకొని చిన్ముద్ర చేసి మెడిటేషన్ పొజిషన్లో సహజంగా జరిగే శ్వాసను గమనించాలి.
కళ్ళు తెరవకుండా సహజంగా జరిగే శ్వాసపైన ధ్యాస ఉంచండి. నెమ్మదిగా గాలి తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు. మీరు గమనించినట్లయితే రెండు ముక్కు రంధ్రాల్లో మనం హీట్ని ప్రొడ్యూస్ చేస్తాం. కొంతవరకు వేడిని సృష్టించడం వలన రెండు ముక్కు రంధ్రాలు చాలా ఫ్రీగా ప్రశాంతంగా గాలి తీసుకొని గాలి విడిచిపెట్టగలుగుతున్నాయి. మీకున్నటువంటి లోపల ఏవైతే డస్ట్ పర్టికులర్స్ ఉంటాయో లైట్గా అవన్నీ కూడా బయటికి రావడాన్ని మీరు గమనించి ఉంటారు. నోస్ బ్లాక్ అయిన వాళ్ళకి చాలా క్లియర్గా తెలుస్తుంది. కొంచెం లైట్గా నోస్ బ్లాక్ ఉన్న వాళ్ళకి ఆ యొక్క సమస్యను కొంచెం రిలీఫ్ అయినట్టు అనిపిస్తుంది. కళ్ళు తెరవకుండా సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండండి. నెమ్మదిగా గాలి తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు. Now slowly take Pranamasana position. రెండు చేతులను జోడించి నమస్కార స్థితిలో ఉండండి. నెమ్మదిగా రెండు చేతులు రుద్దుతూ నెమ్మదిగా కనుల పైన చేతులు పెట్టి నెమ్మది నెమ్మదిగా కనులు తెరుస్తూ మొదటిగా మీ యొక్క అరచేతులను చూడాలి. Yes, okay. ఎవరైతే నాతో పాటుగా ప్రయత్నం చేశారో వాళ్ళందరికీ నోస్ బ్లాక్ క్లియర్ అయిన విషయాన్ని గమనించి ఉంటారు. అలాగే రెండు నాసికా రంధ్రాలు మీరు ముందు మనం ప్రాక్టీస్ చేసే కింద ముందుతో కంపేర్ చేసుకుంటే కొంతవరకు రెండు నాసికా రంధ్రాలు ఫ్రీ అయ్యి మీకు బ్రీతింగ్ అనేది చాలా ఫ్రీగా ఉన్న విషయాన్ని గమనిస్తూ ఉంటారు. ఈ యొక్క ప్రాణాయామ అనునాసిక ప్రాణాయామ యొక్క ప్రయోజనాలు ఏంటంటే, సో రెండు ముక్కు రంధ్రాలని ఫ్రీగా చేస్తుంది, శ్వాస తీసుకోవడం ఇబ్బంది ఉంటే ఇబ్బందిని క్లియర్ చేస్తుంది. మెయిన్గా ఆ పాయింట్ పైన ఈరోజు మనం ఈ యొక్క ప్రాణాయామం చెప్పుకోవడం జరిగింది. అలాగే రెండు ముక్కు రంధ్రాల్లో మనకి సమతుల్యతను ఏర్పరుస్తుంది. అంటే ఏదైనా ఒక నోస్ బ్లాక్ అయినట్టు, ఒక నోస్ ఓపెన్ అయినట్టు ఉన్నా సో అటువంటి ఇబ్బందుల్ని తొలగిస్తుంది. ఓకే, సో అలాగే మెయిన్గా శీతాకాలం చేస్తే మనకి నోస్ బ్లాక్ రాకుండా ఉంటుంది. సో ఇప్పుడు మనం చేసినట్టు 20 సైకిల్స్ 30 సైకిల్స్ చేసాం కదా, అలా 20 సైకిల్స్ చేసి మళ్ళీ కొద్దిసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ 20, 30, 40 వరకు చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఇంకా 100 వరకు చేయొచ్చు. అంటే మన శరీరం సహకరించినంత వరకు ఎక్కువసారి మనం చేయొచ్చు.
ఓకే, ఇదే ప్రయత్నం మీరు ప్రతిరోజు చేసి ఈ శీతాకాలంలో నోస్ బ్లాక్ అవ్వకుండా, శ్వాస సమస్యలు రాకుండా కంటిన్యూ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే రేపటి మన క్లాస్లో దగ్గు, జలుబు, తుమ్ముల కోసం వేరొక ప్రాణాయామాన్ని చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఈ యొక్క ప్రాక్టీస్లో మీకు ఎటువంటి వేరియేషన్స్ మీరు గమనించారు ఒకసారి కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ share చేసి వాళ్ళకి కూడా ఈ శీతాకాలం వచ్చే సమస్యలను క్లియర్ చేయడానికి సహాయపడతారని కోరుకుంటున్నాను. I love you. Thank you. Thank you so much. Bye.